పదకొండవ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఇక్కడ ఉపాసనలో చాలా రకాల పద్ధతులు ఉంటాయి కదా. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఎవరు నన్ను ఏ విధంగా పూజిస్తారో, భజిస్తారో, శరణు కోరుతారో అదే విధంగా నేను వారికి ఫలితాలను ఇస్తూ ఉంటాను. ఇప్పుడు అంటే ఎంత పూజ చేశారు వాల్యూమ్ కాదు, ఎంత శ్రద్ధతో చేశారు, ఎంత భక్తితో చేశారు, ఏ పద్ధతులు ఆచరించారు, శాస్త్ర శాస్త్రం చెప్పిన ప్రకారం నడుచుకుంటున్నారా లేదా, ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయన్నమాట. అయితే అందరూ కూడా అందరికీ కూడా ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఎందుకంటే ఏదైనా కానీ ఆ భగవంతుడిని ధ్యానిస్తూనే ఉన్నారు కదా ఏదో ఒక రకంగాను, అందుకని అందరికీ కూడా ఆయన ఫలితం ఇస్తారు. అయితే కొంతమంది మోక్ష మార్గంలో వెళ్తారు, కొంతమంది సకామ కర్మ చేస్తారు, ఏదో కోరికల గురించి పూజిస్తూ ఉంటారు, ఇలా అన్నమాట. ఎవరేమడిగితే దేని గురించి పూజ చేస్తే ఏ రకంగా భజిస్తే ఆ రకంగా ఫలితం ఉంటుంది, ఇస్తాను అని చెప్తున్నారనమాట. అలాగే మానవులు ఎప్పుడూ కూడా అన్ని విధాల ద్వారా ఆయన యొక్క మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నారు కాబట్టి, ఆయన్నే పూజిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన ఫలితాలు అందరికీ ఇస్తారనమాట. పన్నెండవ శ్లోకము. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. ఇప్పుడు మోక్షాన్ని పొందడానికి చాలా పట్టుదల కావాలి, ఇంద్రియ నిగ్రహం కావాలి, ఇవన్నీ కావాలని తెలుసుకున్నాం కదా. చాలామంది దేవతల్ని కేవలము ఏదో ఒక ఫలితాలు, చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి ఇలాంటి వాటన్నిటికీ పూజిస్తూ ఉంటారనమాట. సో ఆయన పరమాత్మ చైతన్యమే వాటిలో వారిలో నిండి ఆ దేవతల ద్వారా మన కోరికలు తీర్చేటట్టు చేస్తుందన్నమాట. అంటే పరమాత్మ చైతన్యానికి అతీతంగా ఏమీ లేదు, దేవతలలోనూ ఆ చైతన్యమే నిండి ఉంది. సో మనం కోరిన మనకి మనం కోరిన కోరికల్ని పూజించే దేవతల ద్వారా పరమాత్మే మనకి తీరుస్తారు. పదమూడవ శ్లోకము. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ఈ నాలుగు వర్ణాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని నా నేనే సృష్టించాను. కానీ ఎలాగా వాళ్ళు వాళ్ళ యొక్క గుణాలను అనుసరించి, అంటే వాళ్ళలో సత్వర సత్వగుణంతో కర్మ చేశారా, రజోగుణం ప్రేరేపి ప్రేరేపణ వలన చేశారా, తమోగుణం ప్రేరేపణ వలన చేశారా, వాళ్ళ గుణాన్ని బట్టి వాళ్ళు చేసే కర్మ చేసే విధానం ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరించి వాళ్ళకి కర్మ ఫలితాలు వస్తాయి. దానిని బట్టి ఈ చతుర్ నాలుగు వర్ణాలు సృష్టించబడ్డాయి పరమాత్మ చేత. అందుకని ఆయన ఏం చెప్తున్నారంటే, అవడానికి నేను కర్తనైనప్పటికీ అకర్తను కూడా, అంటే కర్తని కాదు కూడా. ఎందుకంటే సృష్టించింది ఆయనే చతుర్వర్ణాలని, కానీ దానిని ఏ వర్ణంలోకి మనం వెళ్ళాలి అన్నది మన ప్రవర్తన మీద, మనం కర్మ చేసే విధానం మీద ఆధారంగా చేయబడింది కాబట్టి నేను అకర్తని అని చెప్తున్నారనమాట. పద్నాలుగవ శ్లోకము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. పరమాత్మ చెప్తున్నారు, ఈ చేసే కర్మ అంతా కూడా ఈ సృష్టి యొక్క ఉపయోగం ఉపయోగం గురించి. ఆయనకి ఎంత పెసరి ఈ కర్మ మీద ఏ రకమైన ఆసక్తి లేదు, ఏ కర్మతోటి ఆయన అంటుకోరు, ఏ మనిషితోటి ఆయనకి అటాచ్మెంట్ లేదు. అలాగే ఏ కర్మ ఫలము ఆయన ఆశించరు, స్వలాభం గురించి ఆయన ఏమీ చేయరు. పరమాత్మ పరమాత్మ చైతన్యాన్ని మనందరికీ ప్రసరిస్తున్నది మన ఉపయోగం గురించే, మనం నడవడం గురించే, మనం మోక్షం పొందడం గురించే, మనం జీవించడం గురించి, మన జీవన వ్యాపారాలు నడపడం గురించి. అలాగే ఇది అంతా ఎవరైతే తెలుసుకున్నారో అలాంటి జ్ఞాని ఇంకా కర్మబంధాలలో చిక్కుకోరు అని చెప్తున్నారు. కర్మల వల్ల కర్మల వల్ల కలిగే పాపపుణ్యాలు కూడా అతన్ని బంధించవు. ఎందుకంటే ఆయన పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నారు కదా. ఆ పరమాత్మలాగే వారు కూడా కర్మ నుంచి సంగం తొలగించుకుంటారనమాట. అతను కర్మల చేత బంధింపబడరు. బంధించబడకపోతే ఇంకా పునర్జన్మ ఉండదు, జన్మ పరంపర నుంచి విముక్తుడవుతారు, మోక్షం వస్తుందన్నమాట. పదిహేనవ శ్లోకము. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. ఈ అర్జునునికి చెప్తున్నారనమాట, ఎవరైతే మోక్షకాంక్షులున్నారో నీ పూర్వతరం వాళ్ళు ఇదంతా తెలుసుకుని, జ్ఞానం అంతా తెలుసుకుని, ఎవరు మనం ముందు చెప్పుకున్నాం కదా, సూర్యుడు, ఇక్ష్వాకువు, మనువు, వీరందరూ కూడా. అలాగే వీళ్ళు ఏం చేశారు, కర్మ నుంచి బంధం తొలగించుకుని కర్మ ఫలాలని భగవదార్పణ చేసి కర్మ చేశారు. అలాగ వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందారు. అలాగే నీ పూర్వతరం వాళ్ళు ఎలా చేశారో నువ్వు కూడా అలాగే నిష్కామ కర్మ కర్మ ఆచరణ చెయ్యి, చేసి ఈ కర్మ నుంచి నువ్వు కర్మబంధాల నుంచి విముక్తుడవవు. అలాగని కర్మ సన్యాసం చెయ్యొద్దు, కర్మ చేస్తూ ఉండు, కర్మ కర్మ యొక్క కర్తృత్వం తీసుకోకు, కర్మ ఫలితాలకి ఆశించకు, ఫలితాలలో నువ్వు సంగం పెట్టుకోకు అని చెప్తున్నారు అన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.